రాష్ట్ర ఉపముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ జన్మదినం సందర్భంగా శ్యామ్ ఇనిస్టిట్యూట్ ఆధ్వర్యంలో మొక్కల పంపిణీ కార్యక్రమాన్ని కాకినాడ ఎంపీ తంగెళ్ళ ఉదయ శ్రీనివాస్ ప్రారంభించారు. వేలాది మంది శ్యామ్ విద్యార్థుల కోలాహలం మధ్య ఈ కార్యక్రమం ఘనంగా జరిగింది. ముఖ్య అతిథిగా హాజరైన ఎంపీ తంగెళ్ళ ఉదయ్ శ్రీనివాస్ మాట్లాడుతూ, ఎంతో మందిని పోలీస్ ఉద్యోగస్తులుగా తీర్చిదిద్ది దేశ రక్షణకు సెక్యూరిటీగా ఈ సంస్థ నిలవడం శుభ పరిణామం అంటూ శ్యామ్ ఇనిస్టిట్యూట్ అధినేత, ఫౌండర్, చైర్మన్ గుంటూరు శ్యామ్ను అభినందించారు. వేలాది మందిని ఎస్ఐలుగా, కానిస్టేబుల్స్గా తీర్చిదిద్దుతున్న ఈ సంస్థకు గ్రౌండ్ సమస్య ఉందని, దీనిని తీర్చేందుకు జిల్లా కలెక్టర్, ఎస్పీలతో మాట్లాడి గ్రౌండ్ సదుపాయం కల్పించేందుకు కృషి చేస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ కాకినాడ రూరల్ మాజీ ఎమ్మెల్యే పిల్లి అనంతలక్ష్మి సత్యబాబు, శ్యామ్ ఇనిస్టిట్యూట్ డైరెక్టర్ శైలజ శ్యామ్, శ్యామ్ ఇనిస్టిట్యూట్ ఫ్యాకల్టీలు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
అలాగే. ఓకే. హ్మ్. ఓకే. చేంజ్ చేస్తుంటాం.
ఫోన్ డౌన్ చేయి, ఫోన్ డౌన్.
పాపం వాళ్ళకి సహకరించాలి.
పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా మొక్కలు నాటడం జరుగుతుంది.
ఇలా కింద పెట్టరా, యువతల పక్క తీసురా అశోకు.
కొన్ని లక్షలాది మొక్కలు ప్రజలందరూ, జన సైనికులు, జనసేన నాయకులు, టీడీపీ కార్యకర్తలు, నాయకులు, అలాగే అన్ని డిపార్ట్మెంట్లలో కూడా మొక్కలు నాటడం జరుగుతుంది. ఈరోజు కాకినాడ రూరల్లో శ్యామ్ ఇన్స్టిట్యూట్లో ఆ ఇన్స్టిట్యూట్ ఆర్గనైజేషన్ చీఫ్ హెడ్ శ్యామ్ గారు, అలాగే వాళ్ళ స్టూడెంట్స్ అంతా కలిపి ఒక పెద్ద ఎత్తున మొక్కలు నాటే ప్రోగ్రామ్ చేపట్టారు.
అశోక్ రావట్లేదు, మధ్యలో ఎట్టే పర్లేదు.
అందులో పాల్గొంటున్నందుకు నిజంగా చాలా ఆనందంగా ఉంది. ఈ వీధిలో ఉన్న జనం, ఈ లొకాలిటీలో ఉన్న జనం అందరూ కూడా, నేను ఇదే లొకాలిటీలో ఉంటున్నాను, అంటే చాలా మంచిగా ఈ లొకాలిటీనే చాలా బాగా తీర్చిదిద్దేలాగా వాళ్ళు శ్యామ్ ఇన్స్టిట్యూట్ అనేది ఇండియాలో, సౌత్ ఇండియాలోనే topper in national level national level constable selections, S I సెలక్షన్స్లో number one in South India. And మన రెండు రాష్ట్రాల్లోని మొత్తం నాలుగు వందల పదకొండు స్థానాల్లో సుమారు మూడు వందల తొంభై మంది ఈ శ్యామ్ ఇన్స్టిట్యూట్ని సెలెక్ట్ అయ్యారు. ఇంత మంచి ఒక పోలీస్ ఆఫీసర్స్ని ట్రైన్ చేసే ఒక ఇన్స్టిట్యూట్ దేశంలోనే నెంబర్ వన్ టూలో, అలాగే రాష్ట్రం రెండు రాష్ట్రాల్లోని సౌత్ ఇండియాలోనే నెంబర్ వన్గా ఉంటాం. అలాగే ఇక్కడ వందలాది మంది, వేలాది మంది స్టూడెంట్స్ ఇక్కడ ఆ కోర్సుని నేర్చుకుంటూ ఈ రాష్ట్రానికి కాబోయే, దేశానికి కాబోయే ఒక సెక్యూరిటీ ఫోర్స్ లాగా, ఒక పోలీస్ కానిస్టేబుల్ లాగా, ఎస్ఐ లాగా ఇంకా పై స్థాయిలో అందరికీ సెలెక్ట్ అవడానికి మంచి అవకాశం ఇచ్చారు. అలాగే వీళ్ళని ఇక్కడ వచ్చి చూసిన తర్వాత వీళ్ళకి ఒక మంచి గ్రౌండ్ ఫెసిలిటీ కావాలి. అది ఎస్పీ గారితో కానివ్వండి, లేకపోతే హోమ్ మినిస్టర్ గారితోనైనా మాట్లాడి దగ్గరలో అవైలబిలిటీలో ఉన్న గ్రౌండ్ని కూడా ఇప్పించవలసిన బాధ్యత ఎంతైనా ప్రభుత్వం పైన ఉంది.
ఇలాంటి ఆర్గనైజేషన్ కాకపోతే ఇంకా దేనికి? యాక్చువల్లీ రాబోయే కాలానికి ఈయన కా- చేసే కాంట్రిబ్యూషన్కి నిజంగా నిజంగా very thankful to him. అలాగే ఎప్పుడు ఏ ఏ- ఏ ఈవెంట్ ఉన్నా సరే మా పిల్లి సత్యబాబు గారు, అలాగే అనంతలక్ష్మి గారు ఎప్పుడు కూడా ఉండి అలయన్స్కి మారుపేరు అంటే ఈ దంపతులే. సో అంత కలిసికట్టుగా ఉండి ఏ ప్రోగ్రామ్నైనా అలయన్స్ ప్రోగ్రామ్ అంత బాగా చేసే ఒక నాయకులు, ఒక పీపుల్స్ లీడర్. ఆయనతో కూడా ఈ ప్రోగ్రామ్ని షేర్ చేసుకున్నందుకు చాలా ఆనందంగా ఉంది. ధన్యవాదాలు.